హిందువుల ఐక్యత. కింద 15 నిమిషాలు టైం ఇస్తే.
పహల్గాం దాడిని తీవ్రంగా ఖండిస్తూ మక్తల్లో హిందూ సంఘాలు నిరసన. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గ కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఏబీవీపీ, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి, బీజేవైఎం, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం మరియు హిందూ ధార్మిక సంఘాల సభ్యులు ఉగ్రవాదుల దిష్టిబొమ్మతో భారీ నిరసన ర్యాలీ నిర్వహించి 167వ జాతీయ రహదారిపై స్వామి వివేకానంద చౌరస్తాలో పాకిస్తాన్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేసి కేంద్ర ప్రభుత్వం ఉగ్రదాడికి పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని స్థానిక తహసీల్దార్కు మెమోరాండం అందించారు. ఈ సందర్భంగా ధార్మిక సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడిలో ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ కాల్పులు జరపడం దారుణమన్నారు. ఇటీ దాడిని హిందూ సమాజం సంఘటితమై తీవ్రంగా ఖండిస్తూ మతోన్మాద ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టాలని, అందుకు దేశమంతా ప్రభుత్వానికి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి సంతాపం ప్రకటిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు.
హిందూ బంధువుల ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా
వాళ్ళకు ఓటు బ్యాంక్ మాత్రమే కావాలి, కానీ మనం అది గ్రహించాం ఎప్పటికీ. అది మనం గ్రహించాలి.
ఇతరం మాతరం, ఇతరం మాతరం, బలో భారత్ మాతా కీ జై, జై మాతా. ఈ దేశంలో ఉండాలంటే.
వినయ్ కుమార్, ఏబీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఏదైతే భారతదేశంలో 22 తారీఖు మధ్యాహ్నం 2:30 నిమిషాలకు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం గ్రామంలో ఉగ్రవాదుల దుశ్చర్య భారతదేశ టూరిస్టులను మరియు భారతదేశంలో పనిచేస్తున్న ఆఫీసర్లను, నేవీ ఆఫీసర్లను, ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్లను కూడా అతి దారుణంగా గన్ షాట్తో పేల్చి వాళ్ళని హతమార్చారు. దీన్ని ఏబీవీపీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. వాళ్ళని ఉగ్రవాదులను వెంటనే బహిర్గతం చేసి పాకిస్తాన్ దుశ్చర్యలకు ప్రభుత్వం వెంటనే ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. యుఎన్ఏ కూడా పాకిస్తాన్ను ఉగ్రదేశంగా ప్రకటించాలి. ఉగ్రవాదులను వెంటనే బహిరంగంగా ఉరితీయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది.
భారత్ మాతాకి జై. 22 తారీఖున జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో అటాక్ ఒక టూరిస్టుల మీద జరిగింది. వాళ్లకు సూటిగా ఒకటే సమాధానం, వాళ్ళకు దమ్ముంటే ఆ ఉగ్రవాదులను ఇండియన్ ఆర్మీపై వచ్చి కొట్లాడి గెలవమని విజ్ఞాపిస్తున్నాం.
అమాయకంగా ఆ ప్రదేశాన్ని సందర్శించడానికి వచ్చినటువంటి టూరిస్టుల మీద చేయడం కాదు. ఇంకొకటి, ఇది మన ప్రత్యేకంగా హిందువులని మాత్రమే టార్గెట్ చేసి మరి చంపారు. అక్కడ ఉన్న హిందువులను అంటే ఎస్సీనా, ఎస్టీనా, రెడ్డినా, కమ్మనా, కాపునా, ఇది ఏంది చూడలే. హిందూ అయితే చాలు, హిందూ అయితే చాలు అని హిందువులను మాత్రమే, హిందువులలో మగవాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి చంపడం జరిగింది. వాళ్ళపై భారత ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరపున కోరుతున్నాం.